రేపు అమరావతిలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. దానికి ఎన్డీఏ తరపున ప్రధాని హోదాలో మోదీ హాజరవుతున్నారు. ఇదే అమరావతిలో పది సంవత్సరాల క్రితం అమరావతి శంకుస్థాపనకు వచ్చిన మోదీ ఆంధ్రప్రదేశ్కి చాలా వరాలు ప్రకటించేటప్పుడు చాలా హామీలు ఇచ్చారు. అమరావతిని అత్యున్నత నగరంగా తీర్చిదిద్దడానికి, ఇండియాలోనే అత్యున్నత నగరంగా తీర్చిదిద్దడానికి కావాల్సిన అన్ని ఆర్థిక వసతులు కల్పిస్తానని, డబ్బు సాయం చేస్తానని అప్పుడు చెప్పారు. బట్ ఒక్క మాట నిలబెట్టుకోలేదు. బట్ ఎనీవే ఇప్పుడు పరిస్థితి వేరు. ఈరోజు అలా లేదు పరిస్థితి. మోదీ ఈరోజు ప్రతిపక్షంలో కూర్చోవాల్సిన వ్యక్తి నిజానికి మోదీ ప్రతిపక్షంలో కూర్చోకుండా ప్రధానిగా మళ్ళీ ప్రమాణ స్వీకారం చేశారంటే దానికి కారణం కేవలం ఆంధ్ర ఓటర్లు, ఆంధ్ర ఎంపీలే. కాబట్టి ఖచ్చితంగా మోదీ ఆంధ్ర మీద వరాల జల్లు కురిపిస్తాడని ఆంధ్ర ఓటర్లు, ఆంధ్ర వాళ్ళు ఆశపడుతున్నారు. ముఖ్యంగా ఐదు విషయాలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మొదటిది ప్రత్యేక హోదా. నిజానికి ప్రత్యేక హోదా మనకి హక్కుగా వచ్చింది. దాన్ని మోదీ ప్రభుత్వంలోనే రద్దు చేశారు. మనకున్న ప్రత్యేక హోదాని మోదీ ప్రభుత్వంలోనే రద్దు చేశారు. కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఆయనకి కృతజ్ఞతలు చెప్పుకునే అవకాశం వచ్చింది ఆంధ్రప్రదేశ్కి, తప్పు సరిదిద్దుకొని. కాబట్టి ఖచ్చితంగా ఆయన ఎప్పుడు ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇచ్చి కృతజ్ఞతలు చెప్పుకుంటాడని, ఆంధ్ర కృతజ్ఞతలు చెప్పుకుంటాడని అనుకుంటున్నారు, ఆశపడుతున్నారు. రెండోది అమరావతికి నిధులు చాలా సర్ప్రైజింగ్గా భా భారీ ప్యాకేజీ ఉంటుందని అనుకుంటున్నారు. నిజానికి మోదీ ప్రభుత్వం అమరావతి కట్టుకోవడానికి సహకరించలేదని చంద్రబాబు చివరిలో విమర్శలు చేసి విడిపోయారు. అప్పుడు నిజంగానే అప్పుడు కానీ గత ప్రభుత్వంలో కానీ మోదీ ప్రధానమంత్రి హోదాలో ఏ రోజు అమరావతి రైతుల్ని పరామర్శించింది కానీ అమరావతి ప్రాజెక్ట్ని పర్యవేక్షణ చేయాలనే ఆలోచన కానీ ఎప్పుడు చేయలేదు. గత ప్రభుత్వంలో జగన్ రెడ్డి కేసులు పెట్టి వేధించినప్పుడు కూడా కనీసం ఫోన్ చేసి వాళ్ళని పలకరించడం కానీ పరామర్శించడం కానీ, లేదంటే జగన్మోహన్ రెడ్డిని ఇట్లా ఎలా చేస్తామని మందలించడం కానీ ఏమీ లేదు. బట్ ఈరోజు పరిస్థితి అలా ఉండదు. ఎందుకంటే ఈరోజు మోదీ పదవి టీడీపీ సపోర్ట్ మీద ఆధార ఆధారపడి ఉంది కాబట్టి ఇప్పుడు ఈ టర్మ్లో అలాంటివి ఉండవు అని అనుకుంటున్నారు. సో ఖచ్చితంగా ఈ పదేళ్లలో రాష్ట్రానికి రాజధాని విషయంలో జరిగిన అన్యాయాన్ని, మోదీ హయాంలో జరిగిన అన్యాయాన్ని ఇప్పుడు సరిదిద్దుకుంటారని, పూర్తి సహకారం ఇస్తారని ఆశపడుతున్నారు. ఇక మూడోది పోలవరం ప్రాజెక్టుకి డబ్బు. ఇది ఎప్పుడో పూర్తవ్వాల్సిన ప్రాజెక్టు. ఇక వేరే కారణాలు ఏం లేవు, డబ్బులు ఇవ్వకపోవడం వల్లే అది పూర్తవ్వలేదనేది అందరికీ తెలిసిన విషయమే. వైసీపీ అదే విమర్శిస్తూ వచ్చింది ఇప్పటివరకు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఇప్పుడు ఖచ్చితంగా డబ్బులు ఇచ్చి తీరాల్సిందే. ఎందుకంటే టీడీపీ కూడా ఊరుకోదు. టీడీపీ ఎందుకు ఊరుకోదంటే రెండు వేల పద్దెనిమిదిలో టీడీపీ దెబ్బతినడానికి, తెలుగుదేశం పార్టీ ఘోరంగా ఓడిపోవడానికి కారణం ఈ మూడు కారణాలు. ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పిన మూడు విషయాలు. ఎందుకంటే అప్పుడు టీడీపీ బీజేపీ కలిసి నాటకాలు ఆడిని ఏ పని చేయకుండా కాలయాపన చేసినాయి అని చెప్పి జనం ఆంధ్ర వాళ్ళు పూర్తిగా నమ్మారు అప్పుడు ప్రతిపక్షాలు చేసిన ఆరోపణల్ని. అందుకే రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ఆంధ్ర ఓటర్లు ఈ రెండు పార్టీలని దారుణంగా శిక్షించారనేది ఆ రెండు పార్టీలకు కూడా ఇంటర్నల్గా తెలిసిన విషయమే. బయటికి రాజకీయ కారణాలతో ఒప్పుకోకపోవచ్చు, కానీ వాళ్ళకి తెలుసు. అందుకే ఎట్టి పరిస్థితుల్లో మరోసారి ఆ పరిస్థితి తెచ్చుకోదు టీడీపీ. చంద్రబాబు రేపు మళ్ళీ ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడంటే అందుకు రెండు ప్రధాన కారణాలు ఉన్నాయి. ఒకటి, జగన్మోహన్ రెడ్డి పరిపాలనకు పనికిరాడని చెప్పి జనం అనుకోవటం ఆంధ్ర వాళ్ళు. రెండు, చంద్రబాబు తప్ప మూడో ఆప్షన్ లేకపోవటం. చంద్రబాబుకి తెలుసు వచ్చే ఎన్నికల్లో కూడా పరిస్థితి ఇలాగే ఉండదని. ఈసారి టీడీపీకి అనేక రకాల పోటీలు రావచ్చు, చాలా పార్టీలు ప్రత్యామ్నాయంగా రావచ్చు, అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. సో టీడీపీ వాళ్ళు కూడా ఇదే ఆఖరి అవకాశం అన్నంత కసిగా పనిచేస్తారు, పనిచేయాలి. సో బీజేపీ కూడా ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. అందుకని ఆంధ్రప్రదేశ్కి ఈ పదేళ్లలో ఇవ్వాల్సిన హక్కులన్నీ ఇచ్చేస్తే మోదీ తన తప్పు సరిదిద్దుకున్నాడని, ఆయన ప్రధానమంత్రి పదవిని నిలబెట్టినందుకు ఆంధ్ర ఓటర్కి కృతజ్ఞత చూపించాడని అనుకుంటారు. మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో లాగానే కబుర్లు చెప్పేసి ఖాళీ చేతులతో పోతే ఆంధ్రప్రదేశ్కి ద్రోహం చేసిన వ్యక్తిగా శాశ్వత ముద్రపడే ప్రమాదం ఉంది, అటు మోదీ మీద ఇటు బీజేపీ మీద. జనం అనుకోవడమే కాదు, ఈరోజు టీడీపీ కూడా ఊరుకునే పరిస్థితిలో లేదు, ఊరుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఈరోజు ఆంధ్ర ఎంపీలు బతికినాడే పరిస్థితిలో లేరు, డిమాండ్ చేసే పరిస్థితిలో ఉన్నారు, పోరాడాల్సిన అవసరం కూడా లేదు. సో ఇప్పుడు కూడా అడుగుతున్నాం, మేము అడుగుతూనే ఉంటాం, ఎప్పుడు అడుగుతూనే ఉంటాం, పార్లమెంట్లో గొంతు విప్పుతాం అని ఇలాంటి రాజకీయమైన కథలు చెప్తే ఆంధ్ర ఓటర్లు ఎంత కీన్గా అబ్జర్వ్ చేస్తున్నారో, పాలిటిక్స్ని ఎంత సీరియస్గా తీసుకుంటున్నారో మీరు ఈ రెండు ఎలక్షన్స్లో ఆంధ్ర ఓటర్లు ఇచ్చిన తీర్పు చూస్తే వాళ్ళని ఎవరిని క్షమించే పరిస్థితిలో లేరు. They are very serious about politics, good politics అనేది మీకు అర్థమవుతుంది. మిగతా రెండు ప్రాజెక్ట్స్ ఏంటంటే విశాఖ ఉక్కు జాతికి అంకితం చేయటం, విశాఖ ఉక్కుకి ఒక రక్షణ కల్పించడం, దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ కంపెనీలకు అప్పచెప్పమని, అమ్మేయటం అనే పేరే కానీ అది ఒక రకంగా అప్పచెప్పడమే. సో అది కూడా చేయమని చెప్పాలి, చెప్తారని ఆశపడుతున్నారు. సో ఇంకోటి రద్దు చేసిన మెట్రో రైల్ ప్రాజెక్ట్ ఉంది మనకి, అది కూడా మళ్ళీ తిరిగి పట్టాలెక్కుతుందని అనుకుంటున్నారు, ఆశపడుతున్నారు. సో ఆంధ్రప్రదేశ్ తరపున ప్రధానమంత్రి హోదాలో మోదీకి స్వాగతం పలుకుతున్నాం. కానీ ఉత్త చేతులతో రావద్దు, మట్టి కొండలు ఇచ్చిపోవద్దు. పదేళ్ల క్రితం ఇచ్చిన మాట ప్రకారం ఈ ఐదు ప్రాజెక్టులకి డబ్బులు ఇస్తారని, మాట నిలబెట్టుకుంటారని ఆంధ్రులుగా ఆశపడుతున్నాం.
ఆ రోజు ఒకటే మాట చెప్పారు, మీరు అధైర్యపడద్దండి, ధైర్యంగా ముందుకెళ్ళండి, అవసరమైతే ఢిల్లీ కంటే మెరుగైన రాజధానిని మేము నిర్మాణం చేస్తానని ప్రధానమంత్రి గారు హామీ ఇచ్చారు. అలాంటి సహకారం ఎప్పుడూ ఉంటుందని ఆశిస్తూ.